రేపు వినాయక చవితి తిథి రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులు సమస్యలు తీరిపోతాయి. అలానే కాకుండా 90 నిమిషాల్లో మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే వచ్చేసి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. వినాయక చవితి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ రాత్రికి ఉప్పు పరిహారం చేస్తే తెల్లవారేసరికి అద్భుతాలనైతే మీరు చూడొచ్చు. అలానే వచ్చేసి మీ సమస్యలన్నీ కూడా మీరు తీర్చుకోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. మనం ఏంటంటేనండి, వినాయక చవితిని యావత్ భారతదేశం కూడా జరుపుకుంటూ ఉంటుంది. వినాయకుడిని తెచ్చుకుని మనం ఇంట్లో ప్రతిష్టాపించుకుని, లేదంటే కనుక మన గల్లీలో అంటే వినాయకుడిని పెట్టుకుని మనం పూజిస్తూ ఉంటాము. వినాయకుడిని పూజిస్తే విఘ్నాలు లేకుండా మనం చేసే పనులన్నీ కూడా సక్రమంగా పూర్తవుతాయని భావిస్తూ ఉంటాము. మనం ఏ పని చేసినా, ఏ శుభకార్యం మొదలు పెట్టినా సరే ఖచ్చితంగా గణపతిని పూజించటం ఆనవాయితీ. అలానే కాకుండా గణపతిని పూజించటం ఆచారం కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, గణపతిని పూజిస్తే మన జీవితంలో మనము అంటే ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా ఏంటంటే గణపతి అంటే జ్ఞానాన్ని, విద్యను, అలానే కాకుండా ఏంటంటే వివిధ రకాలుగా కూడా మనల్ని అనుగ్రహిస్తాడని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే వినాయక చవితి తిథి రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటేనండి, చేయటం వల్ల మన అప్పులు తీరిపోతాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం, మన స్థితిగతిని మనం మెరుగుపరుచుకోగలుగుతాం అన్నమాట. మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణం కదా. మనం చాలా వరకు కూడా అప్పు చేస్తూ ఉంటాం. ఆ అప్పుని తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు ఈ పనిని చేసుకోవటం వల్ల తప్పనిసరిగా అప్పులు తీరిపోతాయి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు అని చెప్పుకోవచ్చు. ముందుగా ఏంటంటేనండి, గుర్తుపెట్టుకోండి, వినాయక చవితి తిథి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటికి తోరణాలు కట్టడం, అలానే వచ్చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, అలాగే స్నానం చేయటం అంటే శుచిగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా మనం ఏంటంటేనండి దర్బలు ఉంటాయి కదా, అదేనండి గరికంటాం, అది వేసుకొని అలానే పసుపు వేసుకొని స్నానం ఆచరించండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. అలానే పూజకు అవసరమైన వస్తువులన్నీ కూడా సిద్ధం చేసుకోండి. చక్కగా చిన్న వినాయకుడినైనా సరే తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పూజ చేసుకోండి. వినాయకుడి తొండం ఏంటంటే ఎడమవైపుకు తిరిగి ఉండేలాగా చూసుకోండి. ఇలా కనుక ఉన్న గణపతిని తెచ్చుకొని ఈ రోజు పూజించుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదే కుడివైపుకు తిరిగి ఉన్న గణపతిని తెచ్చుకొని పూజిస్తే మనకు చాలా ఇబ్బందులు వస్తాయి. సంవత్సరం పొడుగున మనం కష్టాలనే అంటే అనుభవించాల్సి వస్తుందన్నమాట. అందుకే ఎడమవైపు తిరిగి ఉండే తొండం ఉండే గణపతిని తెచ్చుకోండి. అలానే కాకుండా ఒక చేతిలో లడ్డు, ఇంకో చేతితో ఆశీర్వాదం ఇచ్చే గణపతిని తెచ్చుకుంటే చాలా చాలా అదృష్టం, ఐశ్వర్యం అనమాట. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి, చక్కగా ఏంటంటే దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించాలి. 21 పత్రాలతో స్వామివారిని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా దొరకని పక్షాన కనీసం 9 పత్రాలతోనైనా సరే స్వామివారిని పూజించాలి. అలా కూడా దొరకని ఎడల ఏంటంటే గరికతోనైనా సరే స్వామివారిని పూజించాలి. ఎర్రటి మందార పువ్వులు సమర్పించాలి. ఆ తర్వాత అక్షంతలు, గంధము, అలానే కాకుండా కుంకుమ, పసుపు, పచ్చకర్పూరము, ఆ తోడు కొబ్బరికాయలు, ఆవు నెయ్యి, అలానే వచ్చేసి ఏంటంటేనండి చక్కగా పళ్ళు, పలహారాలు ఇవన్నీ కూడా పెట్టి స్వామివారిని పూజించుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఉండ్రాల పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఉండ్రాల పాయసం అంటే స్వామికి చాలా ఇష్టం. ఉండ్రాల పాయసాన్ని స్వామివారు స్వీకరిస్తారు, అంటే గణపతి స్వీకరిస్తాడు. అలానే కాకుండా ఉండ్రాల పాయసాన్ని అంటే స్వీకరించడం జరుగుతుంది కాబట్టి చాలామంది కూడా ఉండ్రాల పాయసాన్ని మోదకాలు అంటారు కదండి, వాటిని చేసి పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. సింపుల్గా ఇలా కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే చక్కగా గణపతిని అంటే పూజించుకుంటాం. అలాగే కాకుండా ఏంటంటే చిన్న పెద్ద అందరూ కూడా ఆనందంతో ఉండిపోతారు కదండి. ఈ రోజున ఏంటంటే కనుక మనకు శనివారం కూడా ఉంది కదా, సాయంత్రం చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయంలో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఒక చిన్న బౌల్ని తీసుకోండి. రాళ్ల ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, గల్లులు అంటాము మనము. ఈ ఉప్పు ఏంటంటే కనుకనండి మానవ జీవితాన్ని మారుస్తుంది, మానవునికి ఉండే ఇబ్బందిని తీర్చేస్తుంది అనమాట. ఇలా ఉప్పుని తీసుకున్న తర్వాత మీరు ఏంటంటే ఒక బౌల్ని తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఒక 5 రూపాయల బిల్లని పెట్టండి. 5 రూపాయల బిల్ల ఎందుకు పెట్టాలండి అని మీకు సందేహం రావచ్చు. మనం అప్పు కోసం చేసినా, మన కష్టాలు పోవాలని చేసినా, మనం డబ్బు కోసం చేసినా ఖచ్చితంగా ధనాన్ని పెట్టాలి. ధనాన్ని ధనంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మన జీవితాలు మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందన్నమాట. అప్పు కోసం చేస్తే అప్పు తీరిపోతుంది. అనేక రకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడిపోతున్నా, అలానే కాకుండా ఎప్పుడు కూడా మీకు ఏదో ఒక రకంగా సమస్య వస్తుందని మీరు భావించుకుంటున్నా సరేనండి, ఆ సమస్యల్ని తీర్చుకోవటానికి కూడా ఈ ఉప్పు పరిహారం పనికొస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మానవ జీవితంలో చాలా విధంగా కూడా డబ్బు సమస్యలు ఉంటాయి కదా. డబ్బు లేకపోతే మానవాళి అసలు జీవించడమే కష్టం కదండి. మనమంతా కూడా కష్టపడేది డబ్బు కోసమే. ఆ డబ్బు ఉంటేనే కదా మనకు గౌరవం, విలువ అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ధనాన్ని అంటే మీరు సంపాదించుకోవాలన్నా, ధన ద్వారాలను తెరిపించుకోవాలన్నా సరే ఇలా ఉప్పులో చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఆ తర్వాత 5 రూపాయల బిల్లని పెట్టేసి అనంతరం ఏంటంటే కనుకనండి మీ పూజ గదిలో పెట్టుకోండి. రాత్రంతా కూడా పూజ గదిలోనే ఉంచండి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉప్పుని తీసుకెళ్లి ఒక చెట్టు మొదట్లో పోసేసి అందులో పెట్టిన 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఇలా చేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం కలిగి మనం అప్పు కోసం చేస్తే అప్పు తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనం ఏదైనా సమస్య కోసం అనుకోని చేస్తే ఆ సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. 90 నిమిషాల్లోనే మీరు అద్భుతమైన ఫలితాలను చూడటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం శనివారం పూట ఎవరైతే ఉప్పుతో పరిహారం చేస్తారో వారికి తప్పకుండా అద్భుతమైన ఫలితాలు రావటం, వారి జీవితం అనేది మారిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కలగటం ఖచ్చితంగా ఖాయమని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. రేపు మనకేంటంటే వినాయక చవితి శనివారంతో కూడి వచ్చింది, అంటే సెప్టెంబర్ 7వ తేదీ కాబట్టి చాలా అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. ఈ పరిహారం చీకటి పడ్డ తర్వాత చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటేనండి చీకటి పడిన తర్వాత సంధ్యా సమయంలో ఏంటంటే లక్ష్మీదేవి ప్రతి ఇంటిని సందర్శిస్తుంది అని అంటూ ఉంటారు. కాబట్టి ఆ సమయాలలో అమ్మవారికి సంబంధించిన రాళ్ల ఉప్పు, అదేనండి రాక్ సాల్ట్తో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు కూడా వస్తాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే మనం చక్కగా ఈ పరిహారం చేసేటట్టు ఎవరికి చెప్పుకోకూడదు. ఎవరికి చెప్పుకోకుండా చేస్తే మాత్రం మనకు ఇంకా మంచి జరుగుతుందన్నమాట. అందుకే మనం పూజ గదిలోనే పెట్టుకోవాలి. మీకు చిన్న పూజ గది ఉందా, పెద్ద పెద్ద పూజ గది ఉన్నా సరే తప్పనిసరిగా ఏంటంటే దేవుడి పటాల దగ్గర పెట్టుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దైవానుగ్రహంతో పాటు మనకు చాలా వరకు కూడా అండి అటు లక్ష్మీ గణపతి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ఇలా కలిగి మన అప్పు మొత్తం తీరిపోయి మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళగటానికి, ఆ స్టేజ్కి మనం ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఇలా ఏంటంటే ఈ పరిహారం ఆచరించండి. ఇక ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి ఉప్పు పరిహారమే. ఇది కూడా ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారాన్ని ఈరోజు అంటే శనివారం పూట చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి ధన ద్వారాలు మోసుకుపోయి డబ్బు రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం చేయండి. మేము చాలా కష్టపడతామండి, అయినప్పటికీ కూడా మా దగ్గర రూపాయి ఉండదండి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మాకు డబ్బు వస్తుంది, అలానే కాకుండా మా సంపాదన పెరుగుతుందని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా వారికి ధనం అనేది అంతకు అంత వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మనం ఎంత అయితే సంపాదిస్తున్నామో దానికి రెట్టింపు ధనాన్ని సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే ఒకవేళ మీ ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే ఆ ధన ద్వారాలను తెరిపించుకోవడానికి కూడా ఈ పరిహారం పనికొస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇది కూడా రాళ్ల ఉప్పుకు సంబంధించింది అండి. రాళ్ల ఉప్పుతోనే చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, రాళ్ల ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది గల్లుప్పు, రాళ్ళుప్పు, అలానే కాకుండా గల్లుల ఉప్పుతో పాటు రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్, అలానే దొడ్డుప్పు అంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఉప్పు రాళ్ళు అంటూ ఉంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇలా చక్కగా ఉప్పుతో పరిహారం చెయ్యండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఎప్పుడు కూడా మీకు డబ్బు సమస్య వస్తుంది, డబ్బు సమస్యతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఎంత సంపాదించినా కానీ ధనం అయితే రావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అందులో 11 రూపాయలు కావచ్చు, 21 రూపాయలు కావచ్చు పెట్టుకోవాలి. ఇలా ఎందుకు పెట్టాలండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి, మన ధన ద్వారాలు అనేవి మూసుకుపోతాయి. ధనచక్రం మానవ జీవితంలో అంటే సక్రమంగా పనిచేస్తుంది అనుకోండి, ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. అదే పనిచేయటం మానేసింది అనుకోండి, అంటే పనిచేయటం ఆగిపోయింది, లేదంటే ధన ద్వారాలు మూసుకుపోయాయి అనుకోండి, ఆ ధన ద్వారాలు ఏంటంటే కనుక మూసుకుపోయినప్పుడు మనం ఎంత కష్టపడ్డా ఎంత శ్రమించినా కానీ డబ్బు అనేది రాదు. చాలా మందిని మనం గమనిస్తాం, మేము చాలా ఇబ్బంది పడిపోతామండి, చాలా కష్టపడతాం, కానీ నెల చివరిలో అయితే మాకు డబ్బు కోసం చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, చాలా బాధ కలుగుతూ ఉంటుందని మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి బాధ మీకు రాకుండా ఉండటానికి, అలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఈ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. ఆ ఫలితాన్ని చూసేసి మీరైతే ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉప్పులో డబ్బులు పెడుతున్నాం కాబట్టి ఉప్పు అంటే చాలా వరకు కూడా రెట్టింపు శక్తిని ఇస్తుంది, చెడుని తీసేస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెగిటివ్ని అంటే ఉప్పు లాగేసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీని మనకి ఇస్తుంది అనమాట. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారం ఎప్పుడు కూడా ఫలితాలను ఇస్తుందన్నమాట. అవి పాజిటివ్ ఫలితాలనే మనకు అందిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా ఏంటంటే ఉప్పులో డబ్బు ఈ విధంగా పెట్టేసుకుని ఒక రాత్రంతా కూడా పెట్టుకోండి. రేపు వినాయక చవితి, అలానే కాకుండా ఏంటంటే శనివారం కాబట్టి శనివారం రోజు మీరు ఇది ఎప్పుడైనా చేయొచ్చండి. దీనికంటూ సాయంత్రమే చేయాలి, ఉదయం చేయాలని ఏమీ లేదు. అలా పెట్టేసుకున్న తర్వాత ఆ డబ్బుని తీసేసి మీరు బీరువాలో కానీ జేబులో కానీ పెట్టుకోండి. లేకపోతే అదే ఉప్పులో పెట్టేసి అలాగే ఉంచండి. ఈ ఉప్పు అంతా కూడా ఏం చేస్తుందంటే కనుక చెడు శక్తిని మొత్తం లాగేసుకుంటుంది. ఆ డబ్బు అనేది ఏంటంటే పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా మనకు ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అలానే వచ్చేసి ఏంటంటే మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎవరికైతే ధన సమస్య ఉంటుందో వాళ్ళు ఇలా ఈ పరిహారాన్ని చేసుకోవటం వల్ల ఆ ధన సమస్య అంతా కూడా తొలగిపోయి చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేంటంటే శనివారం పూట ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, వాటిని తీర్చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఇది కూడా ఏంటంటే ఉప్పుకు సంబంధించింది అండి. ఉప్పుని నీళ్ళల్లో వేసి ప్రదేశంలో పెడితే ఉప్పు కరిగే లోపు మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే ఏదైనా మనం వ్యాపారం చేస్తుంటాము అంటే ఏదైనా షాప్ పెట్టుకుంటాం, లేదంటే చిన్న షాప్, కిరాణం షాపు, బట్టల షాపు, ఇంకా ఏదో ఒకటి వ్యాపారం అయితే చేస్తున్నాము. ఏ వ్యాపారమైనా పర్లేదు, ఆ వ్యాపారం బాగా సాగిందండి, చాలా మంచి అంటే మాకు ఆదాయం అయితే వచ్చింది. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి అది చాలా డల్ అయిపోయింది. ఎందుకు ఇలా జరుగుతుందో మాకు తెలియదండి, ఎందుకు ఇలా అవుతుందో కూడా మాకు తెలియదు. కానీ మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు. బయటికి వెళ్ళి ఏదైనా చేయించుకున్నా మాకు చాలా డబ్బు అవుతుంది, అంత డబ్బు మా దగ్గర లేదు. ఎందుకంటే మా వ్యాపారం సాగటం లేదు కాబట్టి మా దగ్గర ధనం లేదని బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకొని ఈ పనిని చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కేవలం ఉప్పుని నీళ్ళల్లో వేసి ఈ ప్రదేశంలో పెట్టుకుంటే ఉప్పు కరిగే లోపే అద్భుతాలనైతే మీరు చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. వ్యాపారం బాగుందనుకోండి, నలుగురి కళ్ళు మన మీదే పడతాయి. ఆ నలుగురి కళ్ళ వల్ల ఏంటంటే కనుక అది దిష్టిలాగా ఏర్పడి ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుంది. అలానే కాకుండా ఏంటంటే నరదిష్టికి నల్లరాళ్ళు పగులుతాయని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక రండి, అలా దిష్టి పడ్డప్పుడు కావచ్చు, అలా దిష్టి దోషం మనకు ఏర్పడినప్పుడు కావచ్చు, మన వ్యాపారం అనేది తగ్గిపోతుందన్నమాట. మనం బాగా సంపాదించుకున్న జనాలకు అంటే కుళ్ళులేస్తూనే ఉంటుంది. మనం బాగా బ్రతికినా వారు చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. ఎందుకంటే వారు బ్రతకరు, యువతలోని బతకనివ్వరు. కాబట్టి ఏంటంటేనండి మనకు ఉండే చెడు దిష్టిని కానీ కనుదిష్టిని కానీ అలానే కాకుండా చెడు అంటే ఏదైనా ఉంటే వాటిని తొలగించుకోవటానికి ఏంటంటే కనుక ఈ నీళ్ళ పరిహారం, ఉప్పు నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇంటి పరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. మీరు వ్యాపారం చేస్తున్నారు కదా, ఆ వ్యాపార సంస్థల్లో కూడా ఏంటంటే బాగా పనిచేయటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. The best పరిహారం, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చాలా మంది చేస్తూ ఉంటారు, కొంతమందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వారి కోసం అండి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. మీరు వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే తీసుకోవాలి, మిగతా గ్లాసులను తీసుకుంటే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. అందుకే మీరు ఏంటంటే కనుక గాజు గ్లాస్ని తీసుకుని ఆ గాజు గ్లాస్లో నిండుగా నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక రెండు స్పూన్ల రాళ్ళ ఉప్పండి, అదే కల్లులు ఉప్పు అంటాం కదా, ఆ రాక్ సాల్ట్ని పోసేయండి. పోసేసిన తర్వాత మరి నీళ్లు కింద పడేలాగా పోసుకోకండి. ఉప్పు పోయగానే ఆ నీళ్లు కింద పడితే అది చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కొంచెం తక్కువగానే తీసుకోండి. అంటే 3 భాగాలు 3 వంతుల నీళ్ళని తీసుకోండి, నిండుగా కాకుండా. ఇలా తీసేసుకొని మనం ఏం చేయాలంటే కనుక అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత మీరు వ్యాపారం చేసే సంస్థ కావచ్చు, మీ ఇంటి పరంగా కావచ్చు, ఇల్లు అయితే ఇంటి పరంగా మొత్తం తిరగండి. ఎన్ని గదులుంటే అన్ని గదులు తిరిగేసి తీసుకొచ్చి హాల్లో పెట్టుకోండి. అదే వ్యాపారం చేసే స్థలాల్లో అయితే ఏం చేయండి అంటే కనుక మొత్తం తిరిగిన తర్వాత కౌంటర్ ఉంటుంది కదండి, గల్లా పెట్టెలు కౌంటర్లు ఇలా అనుకుంటూ ఉంటారు కదా, అక్కడ ఏంటంటే కనుక ఆ ప్రదేశంలో పెట్టండి. రాత్రంతా ఉంచాలి, ఒకటే పూటకు తీసేసి పడేయడం కాదు. రాత్రంతా కూడా ఆ నీరు మన వ్యాపార చేసే అంటే సంస్థల్లో కావచ్చు, లేదంటే ఇంట్లో కావచ్చు నిద్రించాలన్నమాట. అలా నిద్రించడం వల్ల ఏంటంటే సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని ఆ నీళ్లు ఉప్పు నీళ్లు తీసుకుంటాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తాయి, మన జీవితాన్ని మార్చి మనకు ఐశ్వర్యాన్ని కలిగేలాగా చేస్తాయని చెప్పొచ్చు. ఇలా పెట్టేసిన ఈ నీళ్ళని ఏంటంటే తెల్లారిన తర్వాత దూరంగా అంటే ఎవరు తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో పోసేయండి. మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసేసి మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది, మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు.